గ్యారేజ్ సమస్యలు వెంటనే, గ్యారేజ్ సమస్యలు వెంటనే, మహిళా ఉద్యోగుల పిల్లలకు సంరక్షణ సెలవులు, మహిళా ఉద్యోగులకు పిల్లల సంరక్షణ సెలవులు, మహిళా ఉద్యోగులకు పిల్లల సంరక్షణ సెలవులు. ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. వెంటనే అక్రమ సస్పెన్షన్లు రిమూవ్లు వెంటనే, అక్రమ సస్పెన్షన్లు రిమూవ్లు వెంటనే. A P S R T C national Mazdoor union, A P S R T C national Mazdoor unity association, A P S R T C national Mazdoor unity association. Nandyal జిల్లా బనగానపల్లె డిపో. నా పేరు Srinivasulu, A P S R T C national Mazdoor unity A P S R T C national Mazdoor unity association కార్యదర్శి, బనగానపల్లె డిపో. ఈరోజు రాష్ట్ర కమిటీ ఏదైతే పిలుపు ఇచ్చిందో దాని కారణంగా నిన్న ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది బనగానపల్లె డిపో యందు కూడా. అందులో ప్రధాన డిమాండ్స్ వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ను వెంటనే అమలు చేయాలని చెప్పి, మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవు, పిల్లల సంరక్షణ సెలవులు వెంటనే అమలు చేయాలని చెప్పి, మళ్ళీ అలాగే క్యాడర్ స్ట్రెంత్ను అమలు చేయాలని, డిప్యుటేషన్లు కొనసాగించాలని, ఇంకా అనేక రకాల కార్మిక సమస్యలు ప్రభుత్వం దృష్టికి అటు మేనేజ్మెంట్ దృష్టికి తీసుకొని వచ్చినాం. దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ పెద్ద ఎత్తున ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. A P S R T C national Mazdoor unity association, A P S R T C national Mazdoor unity association.
Banaganapalle depot. నా పేరు అబ్దుల్ గఫూర్. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వాళ్ళు ఏ పిలిపించినా దానికి కట్టుబడి మేము ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే one bar two thousand two thousand nineteen బా ఈ యొక్క జీవోను రద్దు చేయాలి. ప్రమోషన్లు ఎన్నో నిలబడిపోయి ఆ ప్రమోషన్లు కూడా ఇవ్వాలి. తర్వాత మహిళా కార్మికులకు వసతి, లీవులు వసతి కల్పించాలి. ప్రమోషన్ ఇవ్వలేదు, చాలా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పిలుపు మేరకు, మేనేజ్మెంట్ పిలుపు మేరకు మేము ఈరోజు ధర్నా కార్యక్రమం పెద్ద ఎత్తున చేయడం జరిగింది.
బనగానపల్లి డిపో, నేను దేవేంద్రారెడ్డి మెకానిక్ను. ఈరోజు ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము నిన్న పది పదకొండు తేదీలో ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సమ ధర్నా కార్యక్రమం ఏమంటే one bar two thousand nineteen సర్క్యులర్ను అమలు పరచాలని, అదే గా గ్యారేజ్ సమస్య, కార్మికులకు సమస్యలు అనేకం ఉన్నాయి, వాటిని అమలు చేయాలని, అదే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు త్వరగా ఆర్టీసీ రూల్స్ ప్రకారం ఇవ్వాలని, మరియు సిక్కు చేసిన కార్మికులకు పూర్తి జీతం ఇవ్వాలని మేము తెలియపరుస్తున్నాం.